హ్మ్.
మీ సాంగ్స్‌లో the ఎవర్‌గ్రీన్ సాంగ్ అంటే తెలంగాణ సాంగ్ పూసిన యెస్.
హ్మ్. బ్రీత్ లెస్. ఆ!
యెస్.
హ్మ్.
అంటే అదేంటంటే కంప్లీట్‌గా మీరు పాడుతుండడం మొదలుపెట్టిన దగ్గర నుంచి మాకు ఊపిరి ఆగిపోతూ ఉంటది బేసిక్‌గా.
<laughs> హ్మ్.
ఆహ్, సో, మన ఆడియన్స్‌కి తెలియడం కోసం ఆ సాంగ్ మీ దగ్గర నుంచి మరొకసారి.
హ్మ్. యాహ్! అంటే అది నాకు చాలా పేరు తీసుకొచ్చిన పాట మీరన్నట్టు. అంటే అంటే సీ నేను ఒక జాబ్ రిజైన్ చేయడానికి నేను యాక్చువల్లీ ఎంటెక్ అయిపోయింది. నేను ఇన్ఫోసిస్‌లో వర్క్ చేశా కొద్ది రోజులు.
హ్మ్.
సో, ఆ టైంలో నేను ఇంకా జాబ్ చేయాలా? లేకపోతే ఇండస్ట్రీకొద్దామా అన్న మీమాంసలో ఉన్నప్పుడు ఆహ్, లేదు ఇంకా మ్యూజిక్‌లోకి ఎళ్దాము అనే డెసిషన్ తీసుకునేట్టు చేసిన పాటనమాట ఇది.
హ్మ్.
ఆహ్, అంటే అది కూడా కాంబినేషన్ అండి. ఇట్స్ అంటే మనకు రైట్ ప్లేస్‌లో, రైట్ టైమ్‌లో పడితే అది వర్కౌట్ అయితది. సో, అప్పుడు ఆ టైంలో తెలంగాణ మూవ్‌మెంట్‌లో గోరటి వెంకన్న అందరికి తెలిసిన ప్రజా కవి.
హ్మ్.
సో, ఆయన రాయడము. అండ్ నేను అప్పుడే ఒక షార్ట్ ఫిల్మ్‌లో నా పాట హిట్ అయింది చూసి బాబీ లక్ష్మణ్ గారు కాల్ చేయడము. అప్పుడు ఇంటర్నెట్ అప్పుడప్పుడే ఫేస్‌బుక్ వాడుతున్న రోజులు.
హ్మ్.
ఆర్కుట్ నుంచి ఫేస్‌బుక్ షిఫ్ట్ అవుతున్న రోజులవి.
<laughs> ఆ!
సో, అప్పుడు ఆయన మెసెంజర్‌లో మెసేజ్ పెట్టి ఇట్లా ఆహ్, చేస్తున్నాము.
అప్పుడు వాట్సాప్‌లు లేవు గదా!
వాట్సాపు లేదండి. నాకు తెలిసి సి సిక్స్‌టీన్ వచ్చిందా?
లేదు. లేదు.
పదిహేను, పదహారు కావచ్చు.
అదే ఫిఫ్టీన్, సిక్స్‌టీన్‌లోనే వచ్చింది వాట్సాప్.
హ్మ్. వాట్సాప్ లేదు. మెసెంజరే మొత్తం ఫేస్‌బుక్కే అప్పుడు.
హ్మ్.
అప్పుడప్పుడే వరంగల్ నుంచి <laughs> డబ్బా తెచ్చుకొని దానికి ఇంటర్నెట్ కనెక్షన్ ఇచ్చి సో, అట్లా హెల్ప్ అయింది కొంచెం.
అవును. <laughs>
సో, అది బా పేరు తీసుకొచ్చింది. నా పేరు పేరు తీసుకొచ్చిన పాట. అది ఒరిజినల్‌గా పాడింది సాకేత్ అది. బట్ దానికి కంప్లీట్ మ్యూజిక్ డైరెక్షన్ అంతా నేను చేశానది.
హ్మ్.
అది మ్యూజిక్ చేసి నేను ఇన్ఫోసిస్‌లోకెళ్ళాను. అది అనుకోకుండా లీక్ అయింది. రిలీజ్ అవ్వలేదు. లీక్ అయిన పాట వైరల్ అయింది. ఎవరా?
హ్మ్.
ఎవరా? ఎవరా? అని చెప్పి మొత్తం నా ఇన్ఫోసిస్ క్యాంపస్‌కి టీవీ ఫైవ్, టీవీ అన్ని ఛానెల్సోళ్ళు వచ్చుండే అనమాట.
హ్మ్.
సో, ఇక్కడికి వాళ్ళు మీడియా వాళ్ళు వాళ్ళు పరిశాన్ అనమాట.